హైదరాబాదేనా మీరు ఉండేది?
ఆ, హైదరాబాద్ మా తాడేపల్లిగూడెం ప్రాపర్. ఎక్కువ ఇక్కడ మాకు ప్రాపర్టీస్ అవి ఉన్నాయి.
సార్ సార్ సరే కానీ కానీ.
అలా అది అటు ఇది అటు ఇది అటు వెనక్కి వెనక్కి వెనక్కి. గోల్డ్ గోల్డ్ రెడ్డి అని కొట్టండి యూట్యూబ్లో. గోల్డ్ రెడ్డి మర్చిపోకండి, మర్చిపోకండి. గోల్డ్ రెడ్డి వచ్చేస్తాయి మొత్తం గోల్డ్ వస్తాయి. మీరు చూస్తే మీరు మామూలుగా కాదు, సుమగారితో సుమగారితో గోల్డ్ చేసామండి. మీరు గోల్డ్ రెడ్డి అని కొట్టండి చాలు. గోల్డ్ రెడ్డి అంటే రెడ్డి అంటే వెంకటరెడ్డి. జగన్ ఎలాగో జగన్మోహన్ రెడ్డి ఎలాగో మేము రెడ్డి అంటే రెడ్డి ఎలాగో అలాగా అంటే అది తప్పదు.
ఏ- ఏంటి ఒకసారి ఫోటో తీరా ఏండి?
అదే రండి. ఒకరు మేడం గారు మీరు తీసేది చూడండి, మీరే చెప్తారు. అయ్యో తప్పకుండా అయ్యో కొనుక్కోండి అమ్మ, అర్థమైంచారా? ఇగో అది ఇక్కడ అది తప్పకుండా గోల్డ్ హ్యాండ్ అండి. ఇది గోల్డ్ హ్యాండ్, ఇది ఇది గోల్డ్ హ్యాండ్ మర్చిపోవద్దు తప్పకుండా. మేడం గారు ఈ సంవత్సరంలోనే ఇంకో రెండు నెలల్లోనే బంగారు ఎక్కువ కొంటారు చూడండి, కావాలి కావాలి అది కాల్ చేసి మళ్ళీ చెప్తారంటే మర్చిపోవద్దు. అది
మీరు పెట్టుకో.
రండి. Okay, thank you thank you thank you thank you. Happy new year అందరికి కూడా. Thank you. రండి రండి రండి, వీడియో చేయండి, వీడియో చేయండి, వీడియో చేయండి అందరూ కూడా. మామూలుగా కాదండి బాబు, అసలు చాలు. ఒకటి హైదరాబాద్ హైదరాబాద్ అలవాటు పడిపోయి ఉన్నాము. విజయవాడ కదా అసలు, వాళ్ళు ఇంతమంది కలుసుకుంటే చాలా ఆనందంగా ఉంది. హాయ్ అండి, ఈరోజు మా శ్రీదేవి గారి ప్రోగ్రామ్కి వచ్చాము. ఇంతకుముందు చాలా ప్రోగ్రామ్స్ చేశారు, నేను చాలా మిస్ అయ్యాను. కానీ ఈరోజు ఫ్లైట్లో ఎగురుకుంటూ వచ్చేసాను, చాలా హ్యాపీ ఉంది. ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్ ఎన్నో ప్రోగ్రామ్ చూసుకుంటాం చూస్తాం, కానీ ఈ టైప్ ప్రోగ్రామ్ నేను ఎప్పుడు చూడలేదండి నిజంగా. అంటే పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల పిల్లల నుంచి తొంభై ఐదు సంవత్సరాలు ముసలి దాకా ఎవరిని వదలలేదు, ఎవరిని వదలలేదు, అందరు అందరిని వాడతారు శ్రీదేవి గారు. నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అండి. Super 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 super.
నిజంగా అదే అండి శ్రీదేవి శాంతి.
Thank you, thank you so much అండి. గోల్డ్ రెడ్డి గారు నేను అడగంగానే వచ్చి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినందుకు నిజంగా చాలా ధన్యవాదాలు. ఆయన ఎంతో షూటింగ్స్, నేను రోజు స్టేటస్ చూస్తుంటా, షూటింగ్స్ చాలా బిజీగా ఉంటారు. ఒక సీరియల్ పెడతారు, ఒక సినిమా పెడతారు, ఇక్కడున్నానంటారు, అక్కడున్నానంటారు. అట్లాంటి ఆయన ఈ రోజు వచ్చారంటే చాలా చాలా గ్రేట్, చాలా చాలా thanks. ఇలాంటి వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తుంటే ఇంకా ఇంకా నేను ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాను.
అయ్యో తప్పకుండా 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 మేడం.
thank you అండి, thank you so much అండి.
ఇక గోల్డ్ హ్యాండ్ పడింది. ఇంకా శ్రీదేవి గారు ఇంకా ఎన్నో ప్రోగ్రాములు, ఎన్నో అంటే ఎన్నో లెక్కలేని తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రోగ్రామ్ కూడా చేస్తారని నేను చెప్తున్నాను. తప్పకుండా.
ఏమండి ఆగండి.
అలాగే మేడం, thank you. శాంతి శాంతి
ఏమండి? ఒక్క నిమిషం, అయిపోయింది.
రండి, దిగుతానండి,
నాదండి, తీయండి, తీయండి.
రండి. బాగుందండి. అయ్యయ్యా, thank you. రండి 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 రండి
తీయండి, తీయండి, పర్వాలేదు. మా నాన్న ఫోన్ ఆ- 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 పంపిస్తాను.
రండి రండి. రండి, ఇక్కడ నుంచి అందరూ ఫ్రీగా హ్యాండ్ ఏమను డిగ్రీ పెడతాను, డిగ్రీ పెడతాను, ఇక్కడ నుంచి డిగ్రీ పెడతాను, ఇక్కడ నుంచి ఫ్రీగా హ్యాండ్ ఎవరికి ఏమన్నా. తప్పకుండా తప్పకుండా అందరూ చూడండి, గోల్డ్ రెడ్డి అని కొట్టండి యూట్యూబ్ లో తప్పకుండా మొత్తం చూడండి వీడియో. నా నా బొమ్మ పది చూడండి, లైక్ కొట్టండి తప్పకుండా. అది అయ్యో thank you. అయ్యో
ఏమండి మమ్మల్ని కూడా తీయండి.
అయ్యో అందరూ మా వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ, ఏం భయపడక. Thank you, thank you sir, super. అందరూ మీ కష్టం నిజంగా సూపర్ సార్. అందరూ కూడా అంతమందికి ఇచ్చి ఒక గ్రేట్ ఎంటీఆర్ నిజంగా సూపర్ సార్. Thank you. ఏంటి చెయ్యండి ఎంత వేడిగా ఉందండి? Thank you. వినాయకుడు, వెంకటస్వామి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర అసలు ఈ ఉంగరం ప్రపంచంలో లేదండి. దీని మీద సుమన్ గారు చేశారు, బాలకృష్ణ గారు చేశారు, చిరంజీవి గారు చేశారు, రామచంద్ర గారు అందరూ చేశారు. మీరు కూడా మేడం గారు కూడా చేశారు. అందరూ కలిసి వస్తుంది. అలాగే తప్పకుండా. Thank you.